అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని కోరుకున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను ఎగ్ బ్రెడ్ చేస్తున్నానండి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నానండి. రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం అల్లం ముక్కలండి సన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగానండి. రెండు బ్రెడ్స్ అండి, రెండు పీసెస్లు, రెండు ఎగ్స్ అండి, కొంచెం మిరియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను కారం, బటర్ అండి. బటర్తో చేస్తున్నాను. టూ ఎగ్స్, చికెన్ మసాలా ఇవన్నీ వేసి కలుపుకోవాలండి. తగినంత సాల్టు మొత్తం వేసి కలుపుతానండి, చూపిస్తాను. టూ ఎగ్స్ వేసానండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలండి సన్నగా తరిగిన, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, మిరియాల పొడి అండి, కారము, సాల్టు ఒక పావు టీ స్పూన్ తగినంత వేసుకోండి. ఇది చికెన్ మసాలా అండి. మొత్తము కలిపేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. కొంచెం అంతా పసుపు వేసుకోవాలండి, చిటికేడు కొంచెం కలుపుకోవాలి. బాగా కలిపేసుకోవాలండి. మిక్స్ చేయాలి. మిక్స్ చేసేసి బ్రెడ్ ఆమ్లెట్ చేసుకోవాలండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఆమ్లెట్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నానండి. గ్యాస్ ముట్టించి ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో బటర్ వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం వేసేసుకోవాలండి. ఎగ్గు ఇదంతా కలిపి వేసి మొత్తం వేసుకోవాలి. గ్యాస్ ఫ్లేము సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ పెట్టేసుకోవాలండి. టూ పీసెస్ పెడుతున్నానండి. ఫ్రై అవ్వాలండి. మంచిగా కాల్చుకోవాలండి. బ్రెడ్ పైన బటర్ రాసేసేయాలండి. ఇప్పుడు తిప్పేసుకోవాలండి. తిప్పుకున్నానండి, రెడీ అయిపోయింది. మధ్య నుండి ఇలా ఇలా అనుకొని తిప్పుకోవాలండి. తిప్పుకున్నానండి. గ్యాస్ బంద్ చేసుకోవాలి, తీసేసేయాలండి. ఎంతో రుచికరమైన బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. బటర్తో చేసిందండి, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని తినండి, పిల్లలకు కూడా పెట్టండి, మీరు కూడా తినండి. సింపుల్ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్కి పంపించండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చేసుకొని తినండి.